Hello everyone, welcome to నేనండి మీ కృతికాని. పండగ అయిన తర్వాత మేము yadagiri guttaకి వెళ్ళామండి దర్శనం కోసం. ఒకరోజు స్టే కూడా అయ్యామన్నమాట. అక్కడ స్టే అవుతే ఎంత ఛార్జెస్ పడతాయి, రూమ్స్ ఎలా ఉంటాయో అండ్ దర్శనం కోసం కూడా ఈ వీడియోలో మీకు నేను చెప్తాను. మేమందరం ఒక నాలుగు ఫ్యామిలీస్ బయలుదేరామండి yadagiri guttaకి. సో ఈవినింగ్ స్టార్ట్ అయ్యామన్నమాట, ఎందుకంటే నైట్ అక్కడ స్టే అవుతున్నాం కాబట్టి. ఇంటి నుంచి ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయ్యామండి. అక్కడికి రీచ్ అయినప్పటికీ ఫైవ్ థర్టీ అయింది. మా ఇంటి నుంచి వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందనమాట బై కారు. సో రోడ్స్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. కొత్తగా బిల్డ్ చేశారు కదా, రోడ్స్ ఏంటి, ల్యాంప్స్ ఏంటి, అన్నీ చాలా నీట్గా చాలా బాగుందనమాట. ఇప్పుడు మేము కింద ఉన్నామండి. ఒక కొండ ఎక్కాలన్నమాట. కొండ అంటే మరీ ఏమి టర్నింగ్స్ అవి ఏమి ఉండవండి, సింపుల్ కొండ, ఒక ఫ్లైఓవర్ మీద ఎక్కినట్టే ఉంటుందన్నమాట. అది కూడా చాలా నీట్గా కొత్త కన్స్ట్రక్షన్ కదండి, చాలా చాలా బాగుందనమాట. అండ్ మెట్లు కూడా ఉన్నాయండి, నడుచుకొని కూడా మీరు కొండపైన వెళ్ళొచ్చు. అండ్ ఈ కార్లో అయితే పది నిమిషాల్లో వెళ్ళిపోవచ్చు అండి, చాలా దగ్గర అనమాట. అండ్ మాకు టెంపుల్ ఎదురుగానే మాకు కాటేజ్ మేము తీసుకున్నామండి. The cottage పేరు హరిత అనమాట. గవర్నమెంట్ సైట్ నుంచి మేము బుక్ చేసుకున్నాము. చాలా బాగుందండి కాటేజ్ కూడా, ఎందుకంటే వ్యూ చాలా బాగుందనమాట. కాటేజ్కి ఎదురుగా ఈ టెంపుల్ ఉంది కదండి, వ్యూ చాలా బాగుంది అండ్ పార్కింగ్ బాగుంది. అండ్ అలాగే ఒక రెస్టారెంట్ కూడా ఉందండి అక్కడే. మీరు కాఫీ, టీ, టిఫిన్, స్నాక్స్ ఏవైనా ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అనమాట. అంటే అక్కడికి వెళ్ళి తినాలి, మీరు అలా అయినా చేసుకోవచ్చు అనమాట. చూడండి, మీకు నేను వ్యూ చూపిస్తున్నాను. కన్స్ట్రక్షన్ అయితే కొత్తగా కట్టారు కదండి, రోడ్స్ వెల్ ప్లాన్డ్, చాలా నీట్గా చాలా బాగుందండి. టెంపుల్ ఇన్సైడ్ కూడా చాలా బాగుంది, బయట కూడా చాలా బాగుంది. క్లైమేట్ చాలా బాగుంది, వ్యూ బాగుంది, చాలా నచ్చి ఇంకా రూమ్లోకి వెళ్ళకుండా చాలాసేపు వరకు అక్కడే టైం స్పెండ్ చేశాము. భలే నచ్చిందనమాట. ఫ్రెష్ ఎయిర్, నో పొల్యూషన్, చాలా బాగుంది. పిల్లలు కూడా భలే ఎంజాయ్ చేశారు. సో చాలాసేపు వరకు మేము టైం స్పెండ్ చేసామండి. అండ్ మీకు నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, విల్లాస్ కనిపిస్తున్నాయి చూసారా, దూరంగా ఉన్నాయి. ఇవి కూడా మీరు బుక్ చేసుకోవచ్చండి, కొంచెం కాస్ట్లీ ఉంటాయన్నమాట. బట్ ఇవి టెంపుల్కి చాలా దూరంగా ఉంటాయండి. మేము ముందు అనుకున్నాం విల్లాస్ అని, బట్ అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంది, దూరంగా ఉంది కాబట్టి మేము ఇది బుక్ చేసుకున్నాం అనమాట. ఇక్కడ నుంచి వ్యూ బాగుంది అండ్ మీరు ఇక్కడ నుంచి వాకబుల్ అనమాట, నడుచుకొని కూడా వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేయచ్చు. చాలా బాగుందండి. అండ్ ఫొటోస్ కూడా చాలా బాగా వచ్చాయి ఆ వ్యూ వల్ల అనమాట. మేము చాలా ఫొటోస్ దిగాము. లేడీస్ అంటే ఫొటోస్ ఇంకా చెప్పక్కర్లేదు. చాలాసేపు ఫొటోస్ దిగాం లైటింగ్ ఉన్న వరకు, ఎందుకంటే మేము లేట్గా వెళ్ళాం కదండి, ఈవినింగ్ ఫైవ్ థర్టీ కల్లా అక్కడ ఉన్నామన్నమాట. సో తొందర తొందరగా లైట్లో ఉన్నప్పుడే ఫొటోస్ దిగిపాం. ఇంకా కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత రూమ్లోకి వెళ్ళామండి. లగేజ్ ఒక్కో రోజుకే మనం వెళ్తాము, బట్ ఫ్యామిలీతో వెళ్ళామనుకోండి అన్నీ క్యారీ చేసుకోవాలి. చూడండి, ఏదో ఊరు వెళ్ళినట్టు ఒక పెద్ద సూట్ కేసు పట్టుకున్నాం, మళ్ళీ ఒక బ్యాగ్ అనమాట. ఎందుకంటే అన్నీ కావాలి కదండి, ఏవి మిస్ చేసుకుంటాము, అన్నీ కావాలి. నైట్ ఉంటాం కాబట్టి నైట్ డ్రెస్సులు కావాలి, మార్నింగ్ ఇంకొక డ్రెస్ కావాలి. సో అందుకే పెద్ద లగేజ్ అయిందనమాట. అండ్ ఇలా మేము లోపలికి వెళ్ళామండి. లోపల ఒక పెద్ద గార్డెన్ ఉంది, చాలా స్పేషియస్గా ఉందండి, మంచి గాలి వేస్తుంది అనమాట. అన్ని రూమ్స్కి మంచి గాలి వస్తుందండి. ఇవి ఒక త్రీ టు ఫోర్ ఫ్లోర్స్ ఉన్నట్టున్నాయి. మా మేము కొంచెం గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకున్నాం, ఎందుకంటే అత్తే ఉన్నారు కాబట్టి మెట్లు దిగలేరని. మా ఫ్రెండ్స్ ఏమో పైన తీసుకున్నారు. అంటే నేను మా ఇంకో ఫ్రెండ్ రెండు రూమ్స్ కింద రెండు రూమ్స్ పైన తీసుకున్నాం అనమాట. సో లోపలికి వెళ్ళిన రూమ్ కూడా ఓకేనండి, బాగానే ఉంది, not that bad. And bathrooms అన్నీ కూడా బాగానే ఉన్నాయి, వ్యూ కూడా చాలా బాగుందండి. మీకు చూపిస్తున్నాను చూడండి, ఇదండి రూము. ఒక ఫోర్ మెంబర్స్ వరకు బెడ్ మీద పడుకోవచ్చండి. ఈ బెడ్స్ కూడా రెండు జాయిన్ చేయొచ్చు అనమాట. అండ్ ఎక్స్ట్రా బెడ్ కూడా తీసుకోవచ్చు. ఎక్స్ట్రా బెడ్కి త్రీ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేశారు, ఎందుకంటే మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కదండి, బెడ్ సరిపోదు కాబట్టి. బెడ్లో నలుగురు అయితే పడుకోవచ్చండి, పెద్దవాళ్ళు కాదు, ఇద్దరు పెద్దవాళ్ళు ఇద్దరు పిల్లలు అయితే హ్యాపీగా పడుకోవచ్చు. అండ్ బెడ్ మీరు జాయిన్ కూడా చేసుకోవచ్చు అనమాట, నో ప్రాబ్లం. ఒకసారి రూమ్ అంతా చెక్ చేసుకున్నామండి, ఎందుకంటే నేను ఆల్రెడీ చీర కట్టుకొని వచ్చేసాను, ఇంకా రెడీ అవడానికి ఏమీ లేదనమాట, డైరెక్ట్ దర్శనంకి వెళ్ళిపోవచ్చు. మా ఫ్రెండ్స్ కోసం వెయిట్ చేస్తాను, వాళ్ళు రెడీ అవుతున్నారనమాట. అందాక కొంచెం రిలాక్స్ అయ్యాం రూమ్లోని. అండ్ అందరం కలిసి టీ తాగుదామని డిసైడ్ అయ్యామండి. మీకు నేను చెప్పాను కదా అక్కడే రెస్టారెంట్ ఉందని, సో అక్కడే టీ ఆర్డర్ ఇచ్చామన్నమాట. మేమందరం టీ పిచ్చోళం, యాక్చువల్లీ టీ లేకపోతే అవ్వదండి. అలాగే స్నాక్స్ కూడా ఆర్డర్ ఇచ్చామండి. ఆనియన్ పకోడా చాలా బాగా చేశారండి, చాలా టేస్టీగా అనిపించింది. సో ఒక రెండు మూడు ప్లేట్లు ముందు ఆర్డర్ ఇచ్చాము, అది నచ్చి ఇంకొక నాలుగైదు ప్లేట్లు ఆర్డర్ ఇచ్చుకొని చక్కగా తిన్నాము. ఎందుకంటే మేము సెవెన్ థర్టీ దర్శనంకి వెళ్తున్నాం అనమాట. సో దాని మా దగ్గర టైం ఉంది, అందుకే కొంచెం టైం స్పెండ్ చేసాం అక్కడ. అండ్ నైట్ వ్యూ చూడండి, అసలు ఎంత బాగుందో. ఒక్కరోజు ఉందామని అనుకుంది, మాకు బాగా నచ్చిందనమాట. మేము అందరూ బాగా మంచి పని చేసాము, వన్ డే ఉన్నాము అనేసి. ఎందుకంటే మంచి ఆ వైబ్స్ ఉన్నాయండి. టెంపుల్ దగ్గర కదండి, ఆ మంత్రాలు కూడా మాకు వినిపిస్తున్నాయి అనమాట. చాలా ప్లెజెంట్గా ఫీల్ అయ్యాము. మా కాటేజ్ నుంచి నడుచుకొనే టెంపుల్కి వచ్చేయొచ్చండి. బట్ ఆ రూట్లోని చాలా కోతులు ఉన్నాయి, మంకీస్ అనమాట. పిల్లలు జడుస్తారని ఇంకా మేము కార్ తీసుకొని వచ్చేసాం. మీకు gudi దగ్గర కూడా పార్కింగ్ ఉందండి, మంచి పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్. అక్కడ కార్ పార్కింగ్ చేసుకొని ఇంకా gudi దగ్గర మేము సెవెన్ ఓ క్లాక్కి వచ్చేసామండి. ఇంకొక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసామన్నమాట. ఈ లోపల మేము ఫొటోస్ దిగాము అండ్ టెంపుల్ కూడా అంతా చూసామన్నమాట. చూడండి ఎంత అందంగా ఉందో టెంపుల్, చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారండి. నేను yadagirigutta రావడం ఇదే ఫస్ట్ టైం అండి. చాలా నచ్చేసింది. అంటే మా ఫ్రెండ్స్ ఆల్రెడీ వచ్చారట, వాళ్ళేమన్నారంటే అప్పుడు అండర్ కన్స్ట్రక్షన్ ఉన్నప్పుడు వచ్చారట. సో వాళ్ళు కూడా కన్స్ట్రక్షన్ అయిన తర్వాత చూడడం ఇదే ఫస్ట్ టైం అనమాట. బట్ కన్స్ట్రక్షన్ అయితే చాలా బాగుందండి. టెంపుల్ అయితే భలే నచ్చింది నాకు. నేను హైదరాబాద్లో పద్నాలుగు సంవత్సరాల నుంచి ఉన్నాను, బట్ రావడం ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పుడు కుదిరింది, అందరం కలిసి వచ్చాము. కొంచెం అలాగా టైం స్పెండ్ చేసి ఇంకా లైన్ ఉంటే అక్కడ లైన్లో నించున్నాం అనమాట. సెవెన్ థర్టీ దర్శనం అంటే మేము త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకున్నామండి. త్రీ హండ్రెడ్ టికెట్ వాళ్ళకి వేరే లైన్ ఉంటుందన్నమాట. సో అక్కడ నించున్నాము. గర్భగుడి దగ్గరే దర్శనం అయిందండి. దేవుడికి చాలా దగ్గర నుంచి చూసామన్నమాట. అక్కడే కూర్చున్నామండి. కూర్చున్న తర్వాత పంతులు గారు ఒక పదిహేను నిమిషాల పాటు పూజ చేశారనమాట. మంత్రాలన్నీ చదివారు. అండ్ ఆ పదిహేను నిమిషాల వరకు మేము అలాగా దేవుడికి చూస్తూనే ఉన్నాము. పూజ అయిన తర్వాత ఇంకా మేము డిన్నర్ చేద్దామని బయలుదేరామండి. కాటేజ్ దగ్గర రెస్టారెంట్ ఉంది కానీ వీళ్ళు కొంచెం అలా తిరిగినట్టు ఉంటుందని కొండ కింద దిగి అక్కడ రెస్టారెంట్లో డిన్నర్ చేసామండి. అండ్ రెస్టారెంట్ కూడా దగ్గరే ఉంది, కొండ దిగిన వెంటనే ఉంది. కానీ ఫుడ్ కూడా చాలా బాగుందండి. అందరూ నచ్చినవన్నీ ఆర్డర్ ఇచ్చుకొని చక్కగా తిన్నామన్నమాట. కొంత అక్కడ టైం స్పెండ్ చేసాము, ఫొటోస్ మళ్ళీ అక్కడ కూడా ఫొటోస్ దిగామన్నమాట. అలా కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ కొండపైకి వచ్చేసాము. వచ్చిన తర్వాత రూమ్లో కొంచెం రిలాక్స్ అయ్యాము. మళ్ళీ డ్రెస్సెస్ అన్నీ చేంజ్ చేసిన తర్వాత ఇంకా నైట్ వ్యూ బాగుంది కదండి, మంచి గాలేస్తుందని అక్కడే కూర్చున్నాం అనమాట. అండ్ మా ఫ్రెండ్ ఏమో పిల్లలకి కొంచెం బిజీ చేద్దామని దేవుని కథలన్నీ చెప్పింది. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా విన్నారు. మహాభారతం, రామాయణం బాగా చెప్తుంది అనమాట. పిల్లలు కూడా ఇంట్రెస్ట్గానే విన్నారండి. కొంతసేపు అక్కడ టైం స్పెండ్ చేసిన తర్వాత మేము ఇంకా మా రూములకి వెళ్ళి పడుకున్నాం. ఎందుకంటే మార్నింగ్ అర్లీగా లెగాలని, మళ్ళీ మార్నింగ్ కూడా దర్శనం చేసుకుందామని సిక్స్ ఓ క్లాక్ లెగుద్దామని డిసైడ్ అయ్యాం అనమాట, విత్ రెడీ అయ్యేసి అనమాట. సో మార్నింగ్ వ్యూ చూడండి, మొత్తం మంచు, అసలు టెంపుల్ కూడా కనిపించట్లేదండి. మేము మంచిగా ఫొటోస్ దిగుదాం అనుకున్నాము, ఎందుకంటే మార్నింగ్ మంచి సన్లైట్ వస్తుంది కదా అని. బట్ లాభం ఏం లేదు, మొత్తం మంచిగా ఉండేది. బట్ ఇంకొంచెం టైం స్పెండ్ చేసాము. ఆ మార్నింగ్ వైబ్స్ కూడా చాలా బాగుంటుంది కదా. అయినా కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. వెనక చూడండి ఎంత మంచి ఉందో, కొంచెం క్లియర్ అవుతుంది.
హలో ఎవ్రీవన్, welcome to నేనండి మీ కృతికాని. సో ఈరోజు మేము యాదగిరి గుట్టకు వచ్చామండి. అంటే నైటే వచ్చేసాము. ఇది మార్నింగ్ సిక్స్ థర్టీ వ్యూ చూడండి ఎంత బాగుందో, చల్లగా భలే ఉంది, తిరుపతిలో ఉన్నట్టు ఫీలింగ్ ఉందన్నమాట ఇక్కడ. మైత్రి తను ఈ yadagiri gutta కోసం చెప్తుందండి, తనకు బాగా తెలుసు అనమాట. ఒకసారి చెప్పు రావే, దీనికి బాగా తెలుసు.
బాగా ఏం తెలియదు, నాకు తెలిసిన స్టోరీ చెప్తా.
ఆ చెప్పు.
అయితే ఆ హిరణ్యకశిపుణ్ణి నరసింహస్వామి అవతారంలో చంపేస్తాడు కదా. చంపేసినప్పుడు అది ఎక్కడ అహోబిలంలో జరుగుతది. అయితే ఎక్కడైతే ఉగ్ర రూపం ఉంటుందో అక్కడ శాంత రూపం ఉండద్దంట, అది చ- విరుద్ధం, లోక విరుద్ధం. అందుకని నియర్ బై ఉన్న యాదగిరి గుట్టలో కొండపైన వెళ్దామని చెప్పి నరసింహస్వామి, ప్రహ్లాదుడు, ఇంకా చాలా మంది దేవతలు అందరు కలిసి గుట్ట దగ్గరకు వచ్చి ఇక్కడ కేవ్ లో ఉంటారు. ఇక్కడే ఆ ఆయనని కూల్ చేయడానికి, ఉగ్ర రూపం కదా, కూల్ చేయడానికి లక్ష్మీదేవి వస్తది. లక్ష్మీదేవికి అందరు ప్రే చేస్తే లక్ష్మీదేవి వచ్చి దేవుణ్ణి కూల్ చేస్తది. ఆయనతో పాటు ఇక్కడ అందరు దేవతలు అందరూ పూజ చేస్తా ఉంటారు. ఉమ్, అందుకని ఇక్కడే సెటిల్ అయిపోయినారు. అట్లా ఇమిగ్రేషన్.
<laughs> సో మేము ఇక్కడే స్టే అయ్యామండి.
హరిత
హరిత రిజ్ హరిత ఏంటిది?
హరిత tourism, మన telangana tourism లో హరిత అని ఇప్పుడు అన్ని మంచిగా అన్ని కట్టిరనమాట, బాగుంటది. మనకి ఇంకో ప్లస్ పాయింట్ ఏంటంటే మనం ఇక్కడైతే సెలెక్ట్ చేసుకున్నామో ఇక్కడ నుంచి దేవుడు వ్యూ చాలా బాగుంది. yadagirigutta వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలి, ఏ ప్లేస్ లో ఉండాలని చాలా మంది ఆలోచిస్తుంటారు. బట్ మంచి వ్యూ కావాలి, ఒక రోజు స్టే చేయాలంటే కొంచెం కంఫర్ట్ ఉంది, బాగుంది, కొంచెం ఎక్స్పెన్సివ్ కాదు, రీజనబుల్ రేట్స్ లోనే ఉన్నాయి. ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. మంచి వ్యూ కావాలి అంటే గో ఫర్ హరిత.
అండ్ అమౌంట్ ఎంత ఈ రూమ్ the? తినే బుక్ చేసిందండి, అందుకే నాకు తెలీదు ఎంత.
మనకి అయితే ఓన్లీ ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి, ఎందుకంటే గవర్నమెంట్ ఇప్పుడు పెట్టేసింది కొండపైన ఏది బుక్ చేసుకోవాలన్నా ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. మేము హరిత బుక్ చేసుకున్నాం, ఎందుకంటే మాతో పాటు కొంచెం పెద్దవాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళకి వాకబుల్ డిస్టెన్స్ లో ఉండాలి, ట్రావెలింగ్ తక్కువ ఉండాలని చెప్పి కొండపైనే బుక్ చేసుకున్నాం. హరిత బుక్ చేసుకున్నాం మేము. ఏసీ అండ్ డీలక్స్ రెండు బుక్ చేసుకున్నాం. ప్రైస్ వచ్చి నైన్టీన్ హండ్రెడ్ విత్ జిఎస్టీ, అదే G S T including G S T nineteen hundred అయింది.
Okay, nineteen hundred ఒక రూమ్ అండి కాస్ట్. మేము ఫోర్ రూమ్స్ తీసుకున్నాం, ఫోర్ ఫ్యామిలీస్ వచ్చామన్నమాట. ఎక్కడ మీరు చూస్తా మేము ఫోర్ ఫ్యామిలీస్ ఉంటామండి. బయటకు వచ్చామనుకో మేమందరూ ఫ్రెండ్స్ అన్నమాట. సో ఈసారి yadagirigutta నైట్ మేము దర్శనం చేసేసుకున్నాం. సెవెన్ థర్టీ దర్శనం అండి. గర్భగుడి దగ్గర త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాం అనమాట. సో చాలా దగ్గర మాకు దర్శనం అయ్యింది, చాలా తృప్తిగా అనిపించింది.
నిజంగా చాలా మందికి దర్శనం గురించి తెలియదు కానీ నేనైతే అందరిని బతిమిలాడాను. నైట్ yadagirigutta చూడడానికి చాలా బాగుంటది అని వచ్చాం. దాంతో పాటు ప్లస్ ఏంటంటే నైట్ టైం ఎక్కువ మంది లేరు దర్శనానికి. అందులో త్రీ హండ్రెడ్ రూపీస్ టికెట్ తీసుకున్నాం. తొందర సెవెన్ థర్టీ టు ఉంటుంది, సెవెన్ థర్టీ టు ఎయిట్ వరకే ఉంటది. గర్భగుడి దగ్గర కూర్చోబెట్టి మంచిగా పూజ చేసి దగ్గర నుంచి దేవుడికి దర్శనం చేసుకొని వెళ్ళొచ్చు.
చాలా దగ్గర నుంచి చూసామండి. త్రీ హండ్రెడ్ టికెట్ తీసుకున్నాము, చాలా బాగుంది. అంటే ఫ్రీ దర్శనం తర్వాత చాలా క్రౌడ్ అనిపించింది చూసాక.
వచ్చారు.
బట్ త్రీ హండ్రెడ్ దర్శనం అయితే గర్భగుడి దగ్గర మనకి ఆ దేవుడికి చాలా దగ్గరలో అనమాట దర్శనము, చాలా బాగుంది. అంటే మీరు వెళ్ళాలనుకుంటే త్రీ హండ్రెడ్ టికెట్ అయితే చాలా బాగుంటుందండి.
Evening time suggested.
ఆ ఈవినింగ్ నైట్ లుక్ వ్యూ చాలా బాగుంది. అండ్ ఒక ఫీల్ కూడా ఉందండి, చల్లగా మంచి నో పొల్యూషన్, మంచి గాలి, చాలా నచ్చింది. ఆ ఈ రోజు ఇంకా ఈ మార్నింగ్ కూడా దర్శనం చేసుకొని ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి వెళ్ళిపోతాం, అంతేనండి.
మేమేంటంటే మార్నింగ్ చేయాలి అనుకుని మార్నింగ్ సిక్స్ కే లేచినాం, మంచిగా సూర్యుడు వస్తాడేమో అని. మా అదృష్టం ఏంటంటే ఫాగ్ వచ్చింది. <laughs> సో ఇప్పుడు ఇంకా సెవెన్ థర్టీ అవుతుంది, ఎయిట్ అవుతుంది. ఇప్పుడు ఇంకా దర్శనం చేసుకొని నియర్ బై ఏముందంటే పైన శివాలయం ఉంటది, గుండం కింద ఉందంట. మేము కన్స్ట్రక్షన్ తర్వాత ఇప్పుడే వచ్చాం. సో ఇవన్నీ చూసుకొని వెళ్ళాలి.
అంతే, శివాలయం తర్వాత గుండం చూస్తాం.
ఆ, గుండం గుండం చూడాలి. ఇక్కడ గుండం కూడా ఫేమస్. ఇక్కడ ఆ, ఏదైనా రోగం ఉంటే ఆ గుండంలో స్నానం చేసి దేవుని దర్శనానికి వెళ్తే రోగాలు తగ్గిపోతాయి అని అంటారు. తర్వాత స్టెప్స్ పైన నడుచుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకుంటే నో మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి అని అంటారు.
ఓ ఓకే ఓకే,
నేను చిన్నప్పటి నుంచి విన్నా కాబట్టి నాకు తెలుసు. <laughs> నేను ఒక్కదానే తెలంగాణ డూడ్, నేను ఒక్కదానే లోకల్ ఇక్కడ.
లోకల్ అన్నమాట.
వీళ్ళందరూ వీళ్ళందరూ నాన్ లోకల్ బ్యాచ్. చెప్పాలి కదా, తెలియని వాళ్ళకి చెప్పడం మంచిది కాబట్టి నేను చెప్తున్నా.
అందుకే మాకు అందుకే మాకు తెలియదు, అందుకే దీంతో తెప్పి చెప్పిస్తున్నాను అన్నమాట మీకు. సో మొత్తం ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది కదండి.
మార్నింగ్ లేచిన వెంటనే మాకు టీ కావాలండి. రెస్టారెంట్ ఓపెన్ అయిన వెంటనే మేము టీ ఇంకా కాఫీ ఆర్డర్ ఇచ్చామన్నమాట. అందరూ చక్కగా బయటకు వచ్చి టీ తాగాము, రెస్టారెంట్లో తాగలేదు, ఎందుకంటే మంచి వ్యూ బాగుంది కాబట్టి. టీ ఎంజాయ్ చేసిన తర్వాత గుడి దగ్గరికి వెళ్ళామండి. అక్కడే శివాలయం ఉందన్నమాట. సో అక్కడ దర్శనంకి వెళ్ళాము. అలాగే నామాలు కూడా పెట్టుకున్నామండి, మేము పిల్లలు అందరూ పెట్టుకున్నాం అనమాట. ఇక్కడ చూడండి, ఇదే రూట్ అండి శివాలయం వెళ్ళడానికి. కానీ మెట్లు కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇంకో రూట్ ఉందో లేదో నాకు తెలియదండి, అందుకే మా అత్తయ్య రాలేదనమాట, మేమే వెళ్ళాము, మెట్లు ఎక్కువ ఉన్నాయనేసి. సో అక్కడ మేము ఎంక్వైరీ చేయలేదు ఇంకో రూట్ ఉందో లేదో అని. ఇదేనండి శివాలయం, చాలా బాగుందండి.
అక్కడ వెళ్ళి దర్శనం చేసుకున్నాము. మార్నింగ్ వెళ్ళాం కదండి, ఎక్కువ క్రౌడ్ లేదనమాట. చక్కగా దర్శనం అయ్యింది, దేవుడు కూడా చక్కగా కనిపించారు. తర్వాత మేము మళ్ళీ టెంపుల్ దగ్గరికి వచ్చి దర్శనం చేసుకున్నామండి. మీకు నేను నైట్ వ్యూ చూపించాను కదా, చూడండి మార్నింగ్ వ్యూ. టెంపుల్ ఎంత అందంగా ఉందో చూస్తున్నారు కదా. మొత్తం అండి ఇక్కడ ఇదంతా గోల్డెన్లో కనిపిస్తుంది చూసారా, అదంతా లైన్ కట్టొచ్చు అనమాట. మీరు ఇక్కడ ఎక్కువ క్రౌడ్ ఉన్నప్పుడు అలా హ్యాండిల్ చేస్తారనమాట. మేము వెళ్ళినప్పుడు క్రౌడ్ చాలా తక్కువ ఉందండి, ఎందుకంటే నైట్ దర్శనం కదండి, సెవెన్ థర్టీకి చాలా తక్కువ క్రౌడ్ ఉంది. మార్నింగ్ కూడా చూస్తున్నారు కదా మీరు వీడియోలో, అంతే క్రౌడ్ ఉందన్నమాట. అండ్ మీరు ప్రసాదాలు కొనుక్కోవచ్చండి. మేము పులిహోర ఇంకా లడ్డు తీసుకున్నాం అనమాట. అందరూ ఇలా రౌండ్గా కూర్చొని సరదాగా మాట్లాడుతూ అందరూ షేర్ చేసుకొని తిన్నాము. పులిహోర లడ్డు చాలా చాలా టేస్టీగా ఉంది. తర్వాత ఇక్కడ మీరు దీపాలు కూడా పెట్టొచ్చండి దేవుడి దగ్గర అనమాట, కానీ పే చేసుకొని తీసుకోవాలన్నమాట. ఇంకా దర్శనం అయిన తర్వాత మళ్ళీ మేము బయలుదేరిపోయామండి. లగేజ్ అంతా ప్యాక్ చేసుకొని కార్లో పెట్టుకొని ఇంక స్టార్ట్ అయిపోయామన్నమాట. మేము బ్రేక్ఫాస్ట్ ఎవరూ చేయలేదండి, అందుకే కిందకి వెళ్ళి ఇంకా బ్రేక్ఫాస్ట్ చేద్దామని డిసైడ్ అయ్యాం. అక్కడ మంచి హోటల్ కనిపిస్తే అక్కడ ఆగి అందరం చక్కగా ఇడ్లీ దోశ అన్నీ చక్కగా కడుపు నిండాగా తిన్నామన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనకి one and half hour time పడుతుంది కదండి ఇంటికి వెళ్ళడానికి, అందుకే చక్కగా తినేసాము, ఇంకా బయలుదేరిపోయాం. సో అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నేనండి మీ కృతికాకి. Bye bye.